వియ్యాల వారి పిండి వంటలు పేరు చూస్తేనే చాలా టెంప్టింగ్గా అనిపిస్తుంది కదా. ఇంకా లోపల ఆ స్వీట్ హాట్ ఐటమ్స్ చూస్తే ఇంకా టెంప్ట్ అయిపోతామండి. ఎస్, అవును, మనం మణికొండలో రీసెంట్గా ఓపెన్ చేసిన ఈ స్వీట్ షాప్కి అయితే వచ్చేసాం. బయట చూసారా, మనకి లైవ్లో బొబ్బట్లు కూడా వేస్తున్నారు. చాలా బాగుందండి, మేము ట్రై చేసేసాం ఆల్రెడీ. ఇక్కడ చూసారా ఎన్ని రకాల స్వీట్స్ అయితే ఉన్నాయో, లేదంటూ ఏమీ లేదు. డ్రై ఫ్రూట్ లడ్డు, లైక్ సున్నుండలు, కాజాలు, అన్ని రకాలు ఉన్నాయండి ఐటమ్స్. చూసారా హాట్ ఐటమ్స్ కూడా ఎన్ని రకాల హాట్ ఐటమ్స్ అయితే ఉన్నాయో. చెగోడీల్లోనే నాలుగు రకాల చెగోడీలు అయితే ఉన్నాయండి. నాలుగు రకాల పప్పు చెక్కలు, అబ్బో చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి. ఈ స్వీట్ ఐటమ్స్, కార బూందీలు, పకోడీలు, జి అన్నీ ఉన్నాయండి. జంతికలు, రాగి చక్రాలు, రాగి పకోడీ, అబ్బో రిబ్బన్ అని చాలానే ఉన్నాయండి. మన ట్రెడిషనల్ స్వీటు అరిసెలు ఇవి కూడా ఉన్నాయండి. కలాకండ్ అని, కాజు కట్లెట్ అని చాలానే ఉన్నాయండి. ఆఖరికి జున్ను కూడా దొరికేస్తుంది. ఇలా పౌతరేకులని, తేనె అన్నీ ఉన్నాయండి. లేదంటూ ఏమీ లేదు. ఇంక మేము ఫైనల్గా బొబ్బట్టు తీసేసుకుని బయట మేము కూడా కొన్ని తీసేసుకున్నాం. ఇదిగో చూసారా, స్పెషల్ బాదం పాలు ఒకటి, ఈ పప్పు చెక్కలు ఒకటి, అండ్ లాస్ట్లో ఈ చిట్టి కాజాలు కూడా తీసుకున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. రీసెంట్గానే మణికొండలో ఏదో ఓపెన్ చేశారు. మీలో ఎంతమందికి తెలిసి స్వీట్ షాపు? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.